యేసు వారికి కూడా అబ్రహాంకి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం సున్నతి చేయడం జరిగింది. అంతేకాదు అపోస్తుడైన పౌలు కూడా సున్నతి చేయించుకున్నారు. అంటే ఎవరైతే గడ్డపు వెంట్రుకలను కత్తిరిస్తారో వారిని శిక్షిస్తాను అని చెప్పి బైబిల్లో యెహోవా సెలవేయడం జరిగింది. ముసుగు వేసుకోవడం స్త్రీకి ఇష్టం లేకపోతే ఆ స్త్రీ యొక్క తల వెంట్రుకలు కత్తిరించాలి. యూదులు రోజుకు మూడు పూటలా ప్రార్థనలు చేస్తారు. దేవుని ఏకత్వం విషయంలో క్రిస్టియానిటీ ఏం బోధిస్తుంది అంటే నిజానికి అబ్రహాం విశ్వాసాన్ని, ఆచరణను ఈ మూడు వర్గాలలో ఎవరు కొనసాగిస్తున్నారో చూద్దాం. ఈరోజు నేను మీకు అబ్రహామిక్ రిలీజియన్స్ గురించి చెప్తాను. అది మీరు అబ్రహామిక్ రిలీజియన్స్ గురించి ఆలోచించే తీరును మారుస్తుంది. అసలు అబ్రహామిక్ రిలీజియన్స్ అంటే ఏంటి? జుడాయిజం, క్రిస్టియానిటీ అండ్ ఇస్లాం, ఈ మూడింటిని అబ్రహామిక్ రిలీజియన్స్ అంటారు. ఈ మూడు రిలీజియన్స్ని అబ్రహామిక్ రిలీజియన్స్ అని ఎందుకు అంటారు? ఒకసారి చూద్దాం. జుడాయిజం అంటే యూదులు నమ్మే ధర్మం. ఈ యూదులు మొదటి మానవుడైన ఆదామును మానవులందరికీ తండ్రిగా నమ్ముతారు. ఆదాం దగ్గర నుండి యేసుక్రీస్తు కంటే ముందు వచ్చిన అందరి ప్రవక్తలను విశ్వసిస్తారు. కానీ యేసుక్రీస్తు వారిని యూదులు ప్రవక్తగా విశ్వసించరు. యూదులు విశ్వసించే ప్రవక్తలందరిలో అబ్రహాంకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానం అబ్రహాం విశ్వాసులకు తండ్రి అనేది. ఇక క్రిస్టియానిటీ విషయానికి వస్తే క్రైస్తవులు కూడా ఆదాం దగ్గర నుండి యేసుక్రీస్తు వారి వరకు ఎంతమంది ప్రవక్తలు అయితే వచ్చారో అంతమంది ప్రవక్తలను విశ్వసిస్తారు. కొంతమంది క్రైస్తవులు యేసుని దేవుడిగా భావిస్తారు. అలాగే అబ్రహాంని కూడా విశ్వాసులకు తండ్రి అనే ప్రత్యేక విశ్వాసం కలిగి ఉంటారు. ఆ తర్వాత ఇస్లాం. ఇస్లాం బోధనల ప్రకారంగా కూడా ముస్లింలు మొదటి మానవుడైన ఆదాంను విశ్వసిస్తారు. అలాగే ప్రవక్త అబ్రహాంని విశ్వాసులకు తండ్రిగా విశ్వసిస్తారు. అంతేకాకుండా ప్రవక్తల పరంపరలో ప్రవక్త యేసు వారితో సహా చిట్ట చివరి ప్రవక్త అయిన మొహమ్మద్ may peace be upon him వారిని కూడా విశ్వసిస్తారు. ఈ మూడు రిలీజన్స్లో కూడా ప్రవక్తల విషయంలో భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ ఏంటి ఆ భిన్న అభిప్రాయాలు అంటే యూదులు యేసు వారిని ప్రవక్తగా విశ్వసించరు, క్రైస్తవులు చిట్ట చివరి ప్రవక్త అయిన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రవక్తగా విశ్వసించరు. కానీ ముస్లింలు చిట్ట చివరి ప్రవక్త అయిన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు యేసు వారిని మొదలుకొని ఆదాం వరకు అందరి ప్రవక్తలను విశ్వసిస్తారు. ఈ మూడు రిలీజన్స్లో ఇన్ని భిన్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రవక్త అబ్రహాం విషయంలో అబ్రహాం విశ్వాసులకు తండ్రి అనే ఏకాభిప్రాయంలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు రిలీజన్స్కి అబ్రహామిక్ రిలీజన్స్ అని పేరు వచ్చింది. అయితే అసలు ప్రశ్న ఏంటంటే అబ్రహాం విశ్వాసులకు తండ్రి అని నమ్మే ఈ మూడు వర్గాల వాళ్ళు నిజానికి అబ్రహాం విశ్వాసాన్ని, ఆచరణను ఈ మూడు వర్గాలలో ఎవరు కొనసాగిస్తున్నారో చూద్దాం. జుడాయిజం బైబిల్లో ఉన్న పాత నిబంధనను బోధిస్తుంది. క్రిస్టియానిటీ బైబిల్లో ఉన్న పాత ఇంకా క్రొత్త నిబంధన ఈ రెండింటిని బోధిస్తుంది. ఇస్లాం ఖురాన్తో పాటు పూర్వపు గ్రంథాల ప్రస్తావన బోధిస్తుంది. అయితే అబ్రహాం విశ్వాసంలో మూల విశ్వాసాలను కొనసాగిస్తున్న వర్గం ఎవరో చూద్దాం. సర్కంసెషన్ అంటే సున్నతి. సున్నతి అనేది జుడాయిజంలో ఒక ఆజ్ఞగా ఉంది. అది యూదులు పాటిస్తారు. ఈ సున్నతి విషయంలో అబ్రహాంకు దేవుడు ఆజ్ఞిచ్చాడు. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఏడో వాక్యం నుండి పన్నెండు వాక్యాలను చూస్తే అక్కడ దేవుడు అబ్రహాంతో ఇలా అంటున్నాడు. పదో వాక్యంలో, నాకును నీకును నీ తరువాత సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్య చర్మమును సున్నతి పొందవలెను అని పదకొండవ వాక్యంలో ఉంది. అలాగే లేవ్యకాండం పన్నెండో అధ్యాయం మూడో వాక్యంలో ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను అనే ఆజ్ఞ కనబడుతుంది.
అబ్రహాం తర్వాత ఈ సున్నతి ఆజ్ఞను తరతరాలు పాటించమని ఇచ్చిన ఆజ్ఞను యూదులు పాటిస్తారు. ఇదే సున్నతి విషయాన్ని ఇస్లాం కూడా బోధిస్తుంది. Sahih Muslim chapter book of purification హదీస్ ఐదు వందల తొంభై ఏడులో సున్నతికి సంబంధించిన ఆజ్ఞ ఉంది. దాన్ని ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా పాటిస్తాడు. సున్నతి విషయమై తరతరాలుగా పాటించమని అబ్రహాంకి ఇవ్వబడిన ఈ ఆజ్ఞను క్రైస్తవులు ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అని చెప్పి ఈ నిబంధనను పక్కన పెట్టేశారు. దీనికి కారణం బైబిల్లో ఒక వాక్యం. అదేంటంటే రోమా రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వాక్యాల్లో ఉంటుంది, శరీరమందు బాహ్య సున్నతి సున్నతి కాదు, సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కానీ అక్షరము వలన జరుగునది కాదు అన్న వాక్యం ఉంది. అంటే శరీరమందు జరిగేటటువంటి సున్నతి పాత నిబంధనకు సంబంధించింది. ఇప్పుడు కొత్త నిబంధన కాలం ఆత్మ సంబంధమైన సున్నతి మాత్రమే పాటిస్తే సరిపోతుంది అని సున్నతి విషయమై తరతరాలు పాటించమని అబ్రహాంకి ఇవ్వబడినటువంటి ఈ సున్నతి ఆజ్ఞను క్రైస్తవులు క్రొత్త నిబంధన పేరుతో పక్కన పెట్టేశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శారీరక సున్నతి, హృదయ సంబంధమైనటువంటి సున్నతి, ఈ రెండు రకాల సున్నతుల గురించి ముందు నుంచే బైబిల్ బోధిస్తుంది. ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం పన్నెండు నుండి పదిహేడు వాక్యాలు చదివితే మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అక్కడ పదహారు వాక్యంలో ఇలా ఉంటుంది, మీరు సున్నతి లేనటువంటి మీ హృదయమును మీ హృదయమును సున్నతి చేయించుకొని ఇక మీరు ముష్కరులు కాకుండా ఉండుడి అనే వాక్యం కనబడుతుంది. అంటే మీరు ఇక నిజదైవానికి అవిధేయులు కాకుండా ఉండండి అని చెప్పబడింది. ఇక్కడ అర్థమయ్యే విషయం ఏంటంటే శారీరక సున్నతి, హృదయ సంబంధమైనటువంటి సున్నతి, ఈ రెండు కూడా ముఖ్యమైనవి అని తెలుస్తుంది. శారీరక సున్నతి కొత్త నిబంధనలో కొట్టివేయబడింది అని అనుకునే వారికి మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే యేసు వారికి కూడా అబ్రహాంకి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం సున్నతి చేయడం జరిగింది, లూకా సువార్త రెండు ఇరవై ఒకటి వాక్యం ప్రకారంగా. అంతేకాదు అపోస్తుడైన పౌలు కూడా సున్నతి చేయించుకున్నారు, ఫిలిప్పి మూడో అధ్యాయం ఐదో వాక్యం ప్రకారంగా. ఇక అపోస్తుడైన పౌలు తన శిష్యుడైన తిమోతికి దగ్గర నుండి సున్నతి చేయించారు, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఒకటి నుండి మూడు వాక్యాల ప్రకారంగా. శరీర సున్నతికి సంబంధించి ఇన్ని విషయాలు ఉన్నప్పటికీ శరీర సున్నతి కొత్త నిబంధనలో కొట్టివేయబడింది అని అనుకుని దేవుడు విశ్వాసులకు తండ్రైన అబ్రహాంకి ఇచ్చిన సున్నతి ఆజ్ఞను పక్కన పెట్టేశారు క్రైస్తవులు. గడ్డం గడ్డం పెంచడం కూడా అబ్రహాం యొక్క విశ్వాసపు సంప్రదాయం. దీనికి సంబంధించి లేవియాకాండం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వాక్యంలో నీవు గడ్డపు ప్రక్కలను గొరగకూడదు అనే ఆజ్ఞ కనిపిస్తుంది. అలాగే ఇర్మియా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వాక్యంలో గడ్డపు ప్రక్కలను కత్తిరించుకుని వారిని నఖముఖాల చెదరగొట్టుచున్నాను, నలుదిక్కుల నుండి ఉపద్రవమును వారి మీద రప్పించుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. అంటే ఎవరైతే గడ్డపు వెంట్రుకలను కత్తిరిస్తారో వారిని శిక్షిస్తాను అని చెప్పి బైబిల్లో యెహోవా సెలవేయడం జరిగింది. ఈ గడ్డం కత్తిరించకుండా పెంచే విషయాన్ని యూదులు అమలు చేస్తారు. గడ్డం పెంచడం గురించి ఇస్లాం బోధనలు చూస్తే సహీ అల్ బుఖారీ హదీస్ నెంబర్ ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, మీసాలను కత్తిరించండి, గడ్డాన్ని వదిలివేయండి అని చెప్పడం జరిగింది. ఈ ఆజ్ఞలను, ఈ ఆజ్ఞ పాలనను ఇస్లాం ధర్మాన్ని పాటించే ప్రతి ముస్లిం కూడా పాటిస్తుంటారు. గడ్డాన్ని కత్తిరించకుండా పెంచే విషయాన్ని క్రిస్టియానిటీలో గమనిస్తే పూర్తి క్రిస్టియానిటీ గడ్డం పెంచే విషయాన్ని నిషిద్ధం చేసుకున్నారని వారిని చూసి చెప్పొచ్చు. కానీ గడ్డం పెంచడం ప్రవక్తల సంప్రదాయం, ముఖ్యంగా యూదులపైన ఆజ్ఞ కూడా ఉంది.
యేసువారు యూదుడు కాబట్టి యేసువారు కూడా గడ్డం పెంచేవారని మనకు అర్థమవుతుంది. అలాగే అపోస్తులైన పౌలు కూడా గడ్డాన్ని పెంచేవారు. కానీ ప్రవక్తల సంప్రదాయమైన గడ్డం పెంచే విషయాన్ని క్రిస్టియానిటీ పక్కన పెట్టేసింది. పరదా పాటించడం అంటే స్త్రీ ముసుగు ధరించడం గురించి ఆజ్ఞ. ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం అరవై నాలుగు అరవై ఐదు వాక్యాల్లో అక్కడ రిబ్కా తన కన్నులెత్తి ఇస్సాకును చూసి ఒంటెపై నుంచి కిందికి దిగి తన దాసుడిని ప్రశ్నిస్తుంది, దూరముగా మన వైపు వస్తున్న ఆ వ్యక్తి ఎవరు అని. ఆ దాసుడు అంటాడు, అతను నా యజమాని అని. అది విని రిబ్కా తన మీద ముసుగు కప్పుకుంటుంది. ఈ వాక్య ప్రకారం ఇతర పురుషుల ముందు ముసుగు కప్పుకొని ఉండాలని అర్థమవుతుంది. అలాగే సంఖ్యాకాండం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యాన్ని చూసినా అర్థమవుతుంది, యూదా స్త్రీలు వారి తలపైన ముసుగు వేసుకునేవారు అని. స్త్రీ ముసుగు ధరించే ఆచరణ ఆజ్ఞలు యూదుల సంప్రదాయంలో ఉన్నప్పటికీ ఆ సంప్రదాయం రాను రాను తగ్గిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు చాలా తక్కువ మంది ఆ సంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు. ఈ సంప్రదాయాన్ని యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియం వారు కూడా పాటించేవారని మనకు అర్థమవుతుంది. ఈ పరదాకు సంబంధించిన ఆజ్ఞ ఖురాన్లో సూర అన్నూర్ ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వాక్యంలో, అలాగే సూర అల్ హజాబ్ ముప్పై మూడో అధ్యాయం యాభై తొమ్మిదో వాక్యంలో ఉన్నాయి. ఈ ఆజ్ఞను పూర్తి ముస్లిం సమాజం పాటిస్తుంది. ఈ పరదాకు సంబంధించిన ఆజ్ఞలు క్రిస్టియానిటీలో చూస్తే ఒకటో కొరింథీ పదకొండో అధ్యాయం ఆరో వాక్యంలో స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలను కత్తిరించవలెను, కత్తిరించుటైనను క్షవరము చేయించుకున్నటైనను స్త్రీకి అవమానకరమైతే ఆమె ముసుగు వేసుకోవలెను అనే ఆజ్ఞ మనకు కొత్త నిబంధనలో కనిపిస్తుంది. స్త్రీ తప్పకుండా ముసుగు వేసుకోవాలి. ముసుగు వేసుకోవడం స్త్రీకి ఇష్టం లేకపోతే ఆ స్త్రీ యొక్క తల వెంట్రుకలు కత్తిరించాలి లేదా క్షవరం చేసేయాలి అనే ఆజ్ఞలు కూడా బైబిల్లో మనకు కనిపిస్తున్నాయి. మరి క్రిస్టియానిటీ స్త్రీ తప్పకుండా ముసుగు వేసుకోవాలి అనే ఈ ఆజ్ఞను కూడా పాటించకుండా పక్కన పెట్టేసింది. పంది మాంసం తినకూడదు, అది నిషిద్ధం. లేవ్యాకాండం పదకొండో అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాల్లో, ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఎనిమిది వాక్యాల్లో ఇలా ఉంది, పంది రెండు డెక్కలు కలదైనను నెమర వేయదు గనుక అది మీకు హేయము, వాటి మాంసం తినకూడదు, వాటి కళేబరమును కూడా ముట్టకూడదు. ఈ ఆజ్ఞ యూదులు పాటిస్తారు. పంది మాంసం తినకూడదు, అది నిషిద్ధం అనే ఈ ఆజ్ఞను క్రిస్టియానిటీ కొత్త నిబంధన పేరుతో ఈ ఆజ్ఞ కొట్టివేయబడింది అని పంది మాంసం తింటారు. పోర్క్ బేకన్ అనే పేరుతో నిషిద్ధమైన పంది మాంసాన్ని దాదాపుగా ప్రతి ఆహారంలో మిక్స్ చేసుకొని తింటుంటారు. పంది మాంసం నిషిద్ధము అనే ఆజ్ఞ ఇస్లాంలో కూడా ఉంది. సూరా అల్ బఖరా రెండో అధ్యాయం నూట డెబ్బై మూడో వాక్యం, సూరా అల్ మైదా ఐదో అధ్యాయం మూడో వాక్యం, సూరా అల్ అనాం ఆరో అధ్యాయం నూట నలభై ఐదో వాక్యం, సూరా అన్నహల్ పదహారో అధ్యాయం నూట పదిహేనో వాక్యం. ఈ వాక్యాల్లో సృష్టికర్త అయిన అల్లా విశ్వాసులకు పంది మాంసం తినడం నిషిద్ధం చేశాడు. ఈ ఆజ్ఞను ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం పాటిస్తాడు. ఇక మద్యపానం. మద్యపానం తాగడం జుడాయిజంలో నిషిద్ధం. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఒకటో వాక్యంలో ద్రాక్షారసం వెక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు, అంటే తెలివి లేనివారు. అలాగే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వాక్యాల్లో ద్రాక్షారసము త్రాగువారితో సహవాసము చేయకుము, అంటే తాగుబోతులతో ఫ్రెండ్షిప్ కూడా చేయకూడదు అని పాత నిబంధన చెబుతుంది. ఈ విషయంలో యూదులు ఈ ఆజ్ఞను పక్కన పెట్టేసి ఎప్పుడైనా తాగొచ్చు అని ఈ ఆజ్ఞను దాటేశారు. ఈ మద్యపాన విషయంలో క్రిస్టియానిటీ ఈ ఆజ్ఞకు సంబంధించిందే కాదన్నట్టుగా వ్యవహరిస్తుంటారు. ద్రాక్ష రసాన్ని ప్రభు రక్తం అని చెప్పి త్రాగుతుంటారు. ఈ మద్యపాన విషయంలో ఇస్లాం చాలా స్ట్రిక్ట్ ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. సూరా అల్మైదా ఐదో అధ్యాయం తొంభై వాక్యంలో సారాయి, జూదము, దైవేతరుల మందిరాలు మరియు పాచికల ద్వారా జోష్యం అసహ్యకరమైన సైతాన్ పనులు, వీటికి మీరు దూరంగా ఉండండి అని ఇస్లాం ఆజ్ఞాపించింది. దీంట్లో సారా అసహ్యకరమైన సైతాన్ పని, దీనికి దూరంగా ఉండమని ఇస్లాం ఖచ్చితంగా చెప్పింది. మద్యపానం ప్రతి చెడు పనికి తల్లి లాంటిది అని ఇస్లాం బోధిస్తుంది. ఈరోజు మనం గమనిస్తే క్రైమ్ చేసిన ప్రతి వ్యక్తి వెనుక మద్యపానం ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా మద్యపానం నిషిద్ధం అనే ఆజ్ఞను పాటిస్తాడు. వస్త్రధారణ. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం ఐదో వాక్యంలో స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు, అలాగు చేయువారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు అంటే అసహ్యులు అని తెలియజేయడం జరిగింది. స్త్రీలు వేసుకోవాల్సినటువంటి వస్త్రాలు ఆభరణాలు స్త్రీలు ధరించాలి, పురుషుడు ధరించవలసినటువంటి వస్త్రాలు పురుషులు ధరించాలి. అలా కాకుండా ఈరోజు మనం చూస్తున్నాం స్త్రీలు ప్యాంట్లు టీషర్ట్లు వేసుకొని మగవాడిలాగా వెంట్రుకలు కత్తిరించుకొని తిరుగుతున్నారు. అలాగే పురుషులు స్త్రీలు పెట్టుకునేటువంటి చెవి కమ్మలు పెట్టుకొని పోనీటైల్స్ వేసుకొని వాళ్ళు తిరుగుతున్నారు. ఇలా చేసేవాళ్ళు దేవుడికి హేయులు అని చెప్పడం జరిగింది. ఈ ఆజ్ఞ జుడాయిజంలో ఉన్నప్పటికీ తొంభై శాతం యూదులు ఈ ఆజ్ఞను పక్కన పెట్టేశారు. ఈ వస్త్రధారణ విషయంలో క్రిస్టియానిటీకి వస్తే యేసు సిలువ ఈ కట్టుబాట్లన్నిటిని కొట్టిపడేసింది అని వారు ఈ ఆజ్ఞను ఏమాత్రం పాటించరు. అది మనం సొసైటీలో గమనించవచ్చు. వస్త్రధారణ విషయంలో ఇస్లాం నిర్దిష్టమైన ఆజ్ఞనిచ్చింది. సునన్ అబిదావూద్ హదీస్ నెంబర్ నాలుగు వేల తొంభై ఎనిమిది. ఏ స్త్రీలైతే పురుషుల దుస్తులు ధరిస్తారో, ఏ పురుషులైతే స్త్రీల దుస్తులు ధరిస్తారో వారిని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు శపించడం జరిగింది. ఇస్లాంలో స్త్రీ దుస్తులు పురుషులు ధరించడం, పురుషుల దుస్తులు స్త్రీలు ధరించడం నిషిద్ధం కాబట్టి ఈ ఆజ్ఞను ముస్లింలందరూ కూడా పాటిస్తారు. నమాజ్. ముస్లింలు పాటించే ఐదు పూటల నమాజ్ ప్రార్థనా పద్ధతి. ఈ పద్ధతి జుడాయిజంలో కూడా మనకు కనబడుతుంది. యూదులు రోజుకు మూడు పూటల ప్రార్థనలు చేస్తారు. కీర్తనల గ్రంథం యాభై ఐదు అధ్యాయం పదిహేడో వాక్యంలో దావీదు ప్రవక్త మూడు పూటల ప్రార్థన చేసినట్లు ఆధారాలు ఉన్నాయి. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు ముర్ర పెట్టుకుందును, ఆయన నా ప్రార్థనను ఆలకించును అనే వాక్యం అక్కడ ఉంటుంది. అలాగే దానియేలు ఆరో అధ్యాయం పదో వాక్యంలో దానియేలు యథాప్రకారముగా అనుదినము ముమ్మారు అంటే మూడు సార్లు మోకాళ్ళుని దేవునికి ప్రార్థన చేసినట్టు మనకు అర్థమవుతుంది. ఈ పద్ధతి పాత నిబంధనలో ఉంది కాబట్టి యూదులు రోజుకు మూడు సార్లు ఉదయం, మధ్యాహ్నం ఇంకా సాయంత్రం విధిగా ప్రార్థనలు చేస్తుంటారు.
Prayer that we as Jews say three times a day. Morning prayer, in the afternoon, in the evening also takes about fifteen minutes.
ఈ నమాజ్ యొక్క ఆజ్ఞ అంటే విధిగా చేయవలసిన ప్రార్థనల ఆజ్ఞ ఇస్లాంలో ఉంది. సూరా తాహా ఇరవై అధ్యాయం పద్నాలుగో వాక్యంలో నిశ్చయంగా నేనే అల్లాహను, నేను తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు, కాబట్టి మీరు నన్నే ఆరాధించండి మరియు నన్ను స్మరించడానికి నమాజును స్థాపించండి. అలాగే సూరా అన్నిసా నాలుగో అధ్యాయం నూట మూడో వాక్యంలో నిశ్చయంగా నమాజ్ విశ్వాసులకు నియమిత సమయాలలో పాటించడానికి విధిగా నియమించబడింది అనే వాక్యం ఉంది. కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం పైన కూడా నమాజ్ అంటే ఐదు పూటల ప్రార్థనలు విధిగా నిర్ణయించబడ్డాయి. ఈ ఆజ్ఞను ప్రతి ముస్లిం కూడా పాటిస్తాడు. ఈ నియమిత సమయాలలో ప్రార్థించడం అనే విషయం క్రిస్టియానిటీలో అసలు కనబడదు. దేవుని ఏకత్వం. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న విషయాలన్నింటిలోకెల్లా వెరీ ఇంపార్టెంట్ విషయం దేవుని ఏకత్వం. అంటే దేవుడు ఒకే ఒక్కడు, దేవుడితో పాటు మరొక దేవుడు కానీ దేవుళ్ళు కానీ లేరు. ఆ ఒక్క దేవుడు తప్ప ఆరాధనకు అర్హుడు ఎవ్వరూ లేరని నమ్మడం, విశ్వసించడం.
ఈ విషయానికి సంబంధించి జుడాయిజంలో స్పష్టమైన ఆజ్ఞలు ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వాక్యంలో యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరొక దేవుడు లేడని తెలుసుకోండి అంటే దేవుడు ఒక్కడే అనే విషయం అర్థమవుతుంది. అలాగే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వాక్యంలో ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అనే ఆజ్ఞ ఉంది. అద్వితీయుడు అంటే ఇద్దరు ముగ్గురు అని కాదు, అద్వితీయుడు అంటే ఒకే ఒక్కడు. అద్వితీయ దేవుడగు యెహోవా అంటే ఆ దేవుడైన యెహోవా ఒకే ఒక్కడు, మరొక దేవుడు లేడు అని అర్థం. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం పదిహేడో వాక్యంలో మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరించవలెను అనే ఆజ్ఞ కనబడుతుంది. అలాగే యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం పది పదకొండు వాక్యాల్లో దేవుడైన యెహోవా అంటున్నాడు, నాకు ముందుగా ఏ దేవుడు నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడు ఉండడు, నేను నేనే యెహోవాను, నేను తప్ప మరొక రక్షకుడు లేడు. అంటే యెహోవా కంటే ముందు ఏ దేవుడు లేడు, ఆయన తర్వాత మరొక దేవుడు ఉండే ప్రసక్తే లేదు. ఆ ఒకే ఒక దేవుడు యెహోవా అని ఈ వాక్యంలో మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత దేవుడు మోషేతో చెప్తున్నాడు నిర్గమకాండం మూడో అధ్యాయం ఆరో వాక్యంలో, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. చూడండి, ఇక్కడ విశ్వాసాలకు తండ్రి అయిన అబ్రహాము కూడా ఆ ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించాడు అని మనకు అర్థమవుతుంది. ఈ వాక్యాలే కాదు, దేవుని ఏకత్వం గురించి, దేవుడు ఒకే ఒక్కడున్నాడు అని చెప్పడం గురించి స్వయంగా దేవుడే నేను ఒకే ఒక్కడిని, నా తప్ప మరొక దేవుడే లేడు అని ఎన్నోసార్లు ప్రకటించుకున్నాడు. యూదులు ఈ ఆజ్ఞను పాటిస్తారు, దేవుడు ఒకే ఒక్కడు అనే విశ్వాసం కలిగి ఉంటారు. దేవుని ఏకత్వం విషయంలో క్రిస్టియానిటీ ఏం బోధిస్తుంది అంటే, యేసువారు చెప్తున్నారు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది పది వాక్యాల్లో, మరియు భూమి మీద ఎవరికైనాను తండ్రి దేవుడు అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి అంటే దేవుడు, ఆయన పరలోకమందున్నాడు. ఎంతమంది దేవుళ్ళు ఉన్నారంట? ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, ఆయన భూమి మీద లేడు, పరలోకంలో ఉన్నాడు అని చెప్పి అర్థమవుతుంది. పదో వాక్యంలో యేసువారు ఇలా అంటున్నారు, మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు, మీరెవరు కూడా గురువులు కాదు, మీ గురువు బోధకుడు ఒక్కడే, ఆయన క్రీస్తు అని యేసువారు తన శిష్యులకు బోధిస్తున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు ఒకే ఒక్కడు, ఆయన పరలోకంలో ఉన్నాడు, యేసువారు ఒక బోధకుడు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది. దేవుణ్ణి ప్రార్థించండి అని బోధించడమే కాకుండా యేసువారు స్వయంగా తను కూడా దేవుడికి ప్రార్థించేవాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండో వాక్యంలో, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపెను. యేసువారు సమస్యల పరిష్కారం కోసం, అద్భుతాల కోసం దేవునికి ప్రార్థించేవాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నందుకు యేసువారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వాక్యాలు చూస్తే, యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి విన్నందున నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును అంటాడు. యేసు దేవునికి ఎప్పుడు ప్రార్థించినా ఎల్లప్పుడూ దేవుడు ఆ మనవి వింటున్నాడని యేసువారు చెప్తున్నారు. యేసువారిని ఒక శాస్త్రి ఇలా ప్రశ్నిస్తాడు, ఆజ్ఞలన్నిటిలోకెల్లా ప్రధానమైన ఆజ్ఞ ఏది అని.
ఇరవై తొమ్మిదో వాక్యంలో యేసువారు సమాధానం ఇస్తున్నారు. ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. అద్వితీయ దేవుడు అంటే ఏంటి? దేవుడు ఒక్కడే ఉన్నాడు, రెండో వాడు లేడు అని అర్థం. ఆ దేవుడినే నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెను అన్నది ప్రధానమైన ఆజ్ఞ అని యేసు సమాధానమిస్తారు. దానికి ఆ ప్రశ్న అడిగిన శాస్త్రి ఇలా అంటాడు ముప్పై రెండో వాక్యంలో, బోధకుడా బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప మరొక దేవుడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. అంటే ఏంటి? మన అందరి ప్రభువు, మన అందరి దేవుడు ఒకే ఒక్కడున్నాడు అని యేసు చెప్పినటువంటి సమాధానము కరెక్ట్ అని అక్కడ ఉన్నటువంటి ఆ శాస్త్రి సాక్ష్యం ఇచ్చాడు. ఆ సమయంలో యేసుతో పాటు ఉన్న వ్యక్తులు కానీ శిష్యులు కానీ దేవుడు ఎవరు అనేటువంటి డౌటే లేదు. ఎందుకంటే యేసు ఏదైతే బోధిస్తున్నాడో ధర్మశాస్త్రంలో ఉన్న ఆ మొదటి ఆజ్ఞనే బోధిస్తున్నాడు. అంటే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వాక్యాన్ని బోధిస్తున్నాడు. కాబట్టి యేసుని ఎవరు కూడా దేవుడు అనుకునేవారే కాదు, అవకాశమే లేదు. మరి యేసుని ఏమనుకునేవారు అప్పట్లో అంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో అక్కడ ఉండే ప్రజలు యేసుని గురించి సాక్ష్యం చెప్తున్నారు. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తి గల ప్రవక్త అయి ఉండెను అని సాక్ష్యం చెప్తున్నారు. చూడండి, అక్కడ ఉన్న ప్రజలు యేసుని ఏమని విశ్వసించారంట? యేసు దేవుని ప్రవక్త అని విశ్వసించేవారు. అప్పట్లో ప్రజలకు దేవుడెవరో ప్రవక్తలెవరో మంచి క్లారిటీ ఉండేది. కాబట్టి ఆ టైంలో యేసుని ఎవరు కూడా దేవుడు అని అనుకునే అవకాశమే లేదు. కానీ ఇప్పటి క్రిస్టియానిటీలో దేవుడు ఒక్కడే అంటూనే త్రిత్వము, త్రియేకము అనే కాన్సెప్ట్లు తయారు చేసుకుని దేవుడు ఒకే ఒక్కడు, ఆయనకు ముందు ఏ దేవుడు లేడు, ఆయన తర్వాత మరొక దేవుడు లేడు అనే ఈ విషయంలో క్రైస్తవులు ఆ ఏకైక దేవుడి గురించి బోధించడానికి వచ్చిన ప్రవక్త అయిన యేసుని దేవుడిగా చేసుకుని అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవునిని అంటే ప్రవక్తలందరూ ఆరాధించే ఆ ఒకే ఒక దేవుడిని ఆరాధించడంలో వెనకడుగు వేశారు. దేవుని ఏకత్వం గురించి ఇస్లాం బోధనలు చూస్తే ఒకే ఒక్క దైవమున్నాడు, ఆయనే మీ సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, ఆయనే అల్లాహ్ అని పూర్తి ఖురాన్ బోధిస్తుంది. సూరా అల్ ఇఖ్లాస్ నూట పన్నెండో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వాక్యాల్లో ఇలాను ఆయనే అల్లాహ్ అద్వితీయుడు. అద్వితీయుడు అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం, రెండో వాడు లేనే లేడు అని అర్థం. ఆ తర్వాత వాక్యం అల్లాహ్ ఎవరి అక్కర లేనివాడు. అవసరాలు అక్కరలు సృష్టికి ఉంటాయి, సృష్టికర్తకు ఉండవు. అవసరాలు తీర్చేవాడు సృష్టికర్త. తర్వాత వాక్యం ఆయనకు సంతానం లేదు, అంటే దేవునికి సంతానం లేదు, మరియు ఆయన కూడా ఎవరికి సంతానం కాదు, అంటే దేవుడు ఎవరికి కూడా జన్మించడు, అంటే పుట్టేవాడు దేవుడు కాదు. మరియు సర్వలోకాలలో ఆయనతో పోల్చదగినది ఏదీ లేదు. నిజదైవాన్ని గుర్తించడానికి ఈ నాలుగు వాక్యాలు సరిపోతాయి. సూరా అర్రూమ్ ముప్పై అధ్యాయం నలభై వాక్యంలో అల్లా ఇలా అంటున్నాడు, అల్లాయే మిమ్మల్ని పుట్టించాడు, తర్వాత జీవనోపాధి ఇచ్చాడు, తర్వాత ఆయనే మిమ్మల్ని మరణింపజేస్తాడు, ఆ తర్వాత మళ్ళీ బ్రతికిస్తాడు. అయితే మీరు అల్లాకు సాటిగా కల్పించే వారిలో ఎవరైనా వీటిలో నుండి ఏదైనా ఒక పని చేయగలిగేవాడు ఉన్నాడా అని ప్రశ్నిస్తూ ఆయనే సర్వలోపాలకు అతీతుడు, మీరు సాటి కల్పించే భాగస్వాముల కంటే ఆయన మహోన్నతుడు అని అల్లా సుబ్హానాహు వతఆలా తన ఏకత్వం గురించి ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఇది ఇస్లాంలో దేవుని ఏకత్వం గురించి బోధనలు.
అబ్రహామిక్ రిలీజియన్స్లో భాగంగా అసలు అబ్రహాం ఏ దేవుడిని ఆరాధించేవాడు? సూరా అల్ బఖరా రెండో అధ్యాయం నూట ముప్పై నుండి నూట ముప్పై రెండో వాక్యాల్లో చదివితే మనకు అర్థమవుతుంది. అక్కడ అల్లా ఇలా అంటున్నాడు, మరియు ఇబ్రహీం ధర్మం నుండి విముఖుడయ్యేవాడెవడు? తనను తాను అవివేక చేసుకునేవాడు తప్ప. మరియు ఇబ్రహీం తన సంతానాన్ని ఈ ఏకదైవ సిద్ధాంతంలోనే నడవండి అని బోధించాడు. మరియు యాకూబ్ కూడా తన సంతానంతో అన్నాడు, నా బిడ్డలారా, నిశ్చయంగా అల్లా మీ కొరకు ఈ ధర్మాన్నే నియమించి ఉన్నాడు, కాబట్టి మీరు అల్లాకు విధేయులు కాకుండా మరణించకండి. ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం తర్వాత తన సంతానం ఏ దైవాన్నైతే, ఏ అల్లానైతే ఆరాధించారో ఆ అల్లానే ఈరోజు పూర్తి ముస్లిం సమాజం ఆరాధిస్తుంది. అలాగే పూర్తి ముస్లిం సమాజం ఏకదైవ సిద్ధాంతం పైన స్థిరంగా ఉంది. దానికి కారణం ఇస్లాం బోధనలు. రిజల్ట్ మీ ముందుంది, ఇక మీరే నిర్ణయించుకోండి. అబ్రహామిక్ రిలీజన్స్లో విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము విశ్వాసాన్ని, అలాగే ప్రవక్తలందరి విశ్వాసాలను, ఆచరణలను ఖచ్చితంగా పాటిస్తుంది ఎవరు అని. సత్యాన్వేషకులకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. That's it for today. I hope you guys liked it. మంచి కంటెంట్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Peace.